ప్రతి హిందువు చూడవలసిన వీడియో ఇది. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక వైకుంఠం నుంచి భూమిపై అడుగుపెట్టిన నడిచిన స్థలమే మన తిరుమల. అలాంటి పరమ పవిత్రమైనటువంటి ఈ దివ్యక్షేత్రంలో జరిగిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే. అయ్యా, నాకు తెలియక అడుగుతున్నాను, లడ్డులో కలుషితం జరిగిందా లేదని పక్కన పెడదాం. ఫస్ట్ తిరుమల దేవస్థానానికి రోజుకి లక్షల మంది ఆయన దర్శనం కోసం వస్తూ ఉంటారు. కొన్ని వేల కోట్ల రూపాయలు దేవునికి సమర్పిస్తూనే ఉంటారు. అక్కడ జరిగే నిత్య అన్నదానం గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అయితే తిరుపతికి పోయి వచ్చాము అంటే మనకు ఫస్ట్ ఏం గుర్తుకొస్తుందంటే లడ్డు గుర్తుకొస్తుంది. ఏమ్రా తిరుపతి పోయి వచ్చావా, అరే లడ్డీరా అని అంటారు. అంత పవిత్రంగా ప్రసాదం లడ్డూలో చూస్తున్నాం. అటువంటి లడ్డూలోకి క్వాలిటీగా ఉండేటువంటి నెయ్యిని యూజ్ చేసి లడ్డును తయారు చేస్తారు. చాలా సంవత్సరాలుగా పక్కనున్న కర్ణాటక నందిని డైరీ ఫామ్ నుంచి నెయ్యిని తెప్పించేవారు. అక్కడ ఎక్కడి నుంచో ట్యాంకులు ట్యాంకులు నెయ్యి తెప్పించుకోవాల్సిన అవసరం ఏముంది? మన తిరుమల దేవస్థానానికి రోజుకు వేల కోట్లలో దేవుడికి కోట్ల రూపాయలు ఇచ్చిపోతూ ఉంటారు. అయితే ఒక చిన్న పరిష్కారం ఉంది. అయితే ఈ ఆవులను భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ఆవులను కొనుక్కోండి, అంటే కొనుగోలు చేయండి. ఆ ఆవుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి భూమిని ఏర్పాటు చేసుకుందాం. అయితే ఈ యొక్క ఆవులను అన్నీ ఒకే చోట ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆవు నెయ్యిని ఎక్కడి నుంచే బయట కొనుక్కునే బదులు మనమే సొంతంగా చేసుకుంటాం కదా. ఆవు పాలు వస్తాయి, పాలలోని కొవ్వుని తొలగించి నెయ్యిని, స్వచ్ఛమైనటువంటి నెయ్యిని ఉపయోగించుకోవచ్చు. దాని ద్వారా పెరుగు కూడా ఉపయోగించుకోవచ్చు. చివరకు మన లడ్డూ తయారీకి కావలసిన స్వచ్ఛమైనటువంటి నెయ్యి మన దగ్గరే లభిస్తుంది. ఇది పెద్ద ప్రాసెస్ అని మీకు అనిపిస్తుందా? నాకైతే పెద్దగా అనిపించట్లేదు. డబ్బుంటే ఎంత పెద్ద పని అయినా సరే చిన్నగానే కనపడుతుంది. మన యొక్క తిరుమల దేవస్థానానికి వేల కోట్ల రూపాయలు వస్తూనే ఉంటాయి. దీనికోసం పెద్దగా ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈజీగా స్థలాన్ని కొనేయచ్చు, ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఆవులన్నా కొని దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవచ్చు. హిందుత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి అనుకునే మనం గోవుల రక్షణ గురించి చెప్తూ ఉంటాం కదా. దీనివల్ల గోవుల రక్షణ కూడా చేయవచ్చు.
ఎంతోమంది వెటర్నరీ డాక్టర్లకు కూడా ఉపాధి కల్పించవచ్చు. ఈ ఆవుల్ని చూసుకోవడానికి, అంటే ఆ ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి వాలంటరీ వ్యవస్థను కూడా నియమించి ఎంతోమందికి ఉపాధి కల్పించవచ్చు. దీనివల్ల కొద్దిమందికి ఉద్యోగ అవకాశం దొరుకుతుంది. అయితే అందులో ఆవు యొక్క మూత్రం కూడా ఉంటుంది. అయితే ఆ ఆవు మూత్రంని మన యొక్క అంటే లైక్ that మన యొక్క పురాణాల్లో ఎన్నో చోట్ల ఉంది. ఆయుర్వేదంలో కూడా ఆవు యొక్క మూత్రాన్ని వాడతారన్నట్టుగా ఉంది. ఆవు మూత్రాన్ని కూడా మనం వాడుకోవచ్చు. మన హిందూ సాంప్రదాయాల్లో ఎన్నో హోమాలు చేస్తుంటాం. అయితే హిందూ సాంప్రదాయాల్లో హోమం చేసిన ప్రతిసారి మనం పిడకల్ని వినియోగిస్తాం. సో మన దగ్గరటువంటి యొక్క పేడ ద్వారా ఆవు యొక్క పిడకల్ని కూడా తయారు చేసి వాటిని కూడా కౌంటర్ల రూపంలో పెట్టి అమ్మొచ్చు. అర్థమైంది కదా? అయితే దీనివల్ల గోవుల్ని రక్షించిన వాళ్ళం అవుతాం. గొడ్డు మాంసం కూడా అమ్మకాలు తగ్గే అవకాశం ఉంటుంది. దీనివల్ల తిరుమల పవిత్రతను కాపాడిన వాళ్ళం అవుతాం. ఎన్నో వేల కోట్ల రూపాయలు మన యొక్క దివ్య క్షేత్రానికి వస్తూనే ఉంటాయి. రాజకీయ ఆలోచనతో కాకుండా హిందుత్వం ఉన్నటువంటి గొప్పతనాన్ని చాటే విధంగా తీసుకుంటారని వీలైతే 10 మందికి చెప్పండి, లేకపోతే షేర్ చేయండి ఈ విషయాన్ని. వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రను మనమే రక్షించుకోవాలి. ఈ విషయం పక్కన పెడితే మరి లడ్డులో కల్తీ జరిగిందో జరగలేదో రాబోయే రోజుల్లో ఎంక్వైరీ ద్వారా దొంగలు బయటపడతారు. సరే, ఇది పక్కన పెడదాం. మనం బయట ఎన్నో హోటల్లో వెళ్ళి ఫుడ్ తింటూ ఉంటాం. అక్కడ కల్తీ లేకుండా ఏ ఫుడ్ అయినా తయారవుతుందా? మనం తినేదే కల్తీ ఫుడ్డు. నానా రకాల కల్తీలతోనే తయారయ్యేటువంటి ఆహారాన్ని మనం తింటూ ఉంటాం కదా. చిన్నపిల్లలు తినే ఫుడ్ ఐటమ్స్ కానుంచి 5 స్టార్ హోటల్లో తినే ఫుడ్ వరకు మనం తినేదే కల్తీ ఫుడ్డు. అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కల్తీ ఫుడ్డు మనం తినట్లేదని మన మనస్సాక్షికి ప్రశ్న వేసుకుంటే మనకే తెలుస్తుంది. అప్పుడప్పుడు టీవీలో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ చాలా వీడియోల్లో మనం చూసే ఉంటాం. సాంబార్లో బల్లి పురడం, అన్నంలో పురుగులు ఉండడం, కూరగాయల్లో బొద్దింకలు రావడం, ఇటువంటివి ఎన్నో శుభ్రత లేకోకుండా తయారు చేసే ఫుడ్ ఐటమ్స్ను మనం ఎన్నోసార్లు తిన్నాం. కళ్ళు మూసుకొని కడుపులోకి పంపించాం. అయ్యా, మన ఇంట్లో పాలు తోడేసి పెరుగు చేసుకుంటాం.
అది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది, మరుసటి రోజుకి పుల్లగా అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఏం చెప్తాం, అది క్వాలిటీ ఫుడ్ కాబట్టి ఎక్కువసేపు ఉండదు కాబట్టి మరుసటి రోజుకి చెడిపోతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో బయట పెరుగు ప్యాకెట్లు కొనుక్కుంటాం కదా, ఓరి నీ దుంపలు లేగా అవి వారం రోజులైనా సరే చెడిపోవు. అదేదో హ్యాట్సన్ పెరుగంట, అది 15 రోజులైనా చెడిపోదు. మన ఇంట్లో పెరుగు తోడు వేసినాం అనుకో ఒక్కరోజు చెడిపోతుంది. అంటే దాంట్లో ఎన్ని కెమికల్స్ యూజ్ చేసింటే అది చెడిపోకోకుండా ఉంటుంది. మనకు అతి తెలివి ఎక్కువయ్యి ఇలా తినే ఫుడ్ విషయంలో ఎప్పుడైతే మనకు రుచి ఎక్కువ ఉండాలని, కంటికి బాగా అందంగా కనపడాలని చెప్పి కెమికల్స్ వేసుకుంటూ అది ఎక్కువ రోజు నిల్వ ఉండాలని దాని యొక్క న్యాచురాలిటీని ఎప్పుడైతే పోగొట్టామో అప్పటి నుండి మనం కల్తీ ఫుడ్ తింటూ కల్తీ ఫుడ్గా మారిపోయాం. అంటే ఇలాంటి మన కల్తీ మనుషులం మనం, మన బాడీలో అసలు విషమే, మన బాడీలో పెద్ద విషయం. సో మనం పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం లేదనుకుంటా. అయితే తిరుమల లడ్డు మనకు పవిత్రంగా భావిస్తాం. పవిత్రత అనేది కేవలం ఒక ఊహాజనితమైనటువంటి మానసిక నమ్మకం మాత్రమే. సో మనం తినే ఫుడ్లో కానీ లోపాలు వెతికి చూస్తే అసలు మనం ఫుడ్డే తినలేం. దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలనుకుంటే మన తిరుమలకు గోవుల్ని సొంతగా పెంచి నెయ్యిని ఉత్పత్తి చేసుకోవడమే. ఇది పెద్ద కష్టమేం కాదు. దానివల్ల ఎంతోమందికి ఉపాధి అవకాశం ఉంటుంది, గోమాంసం కూడా కట్టడి చేసే అవకాశం ఉంటుంది. ఇది ప్రభుత్వాలు దీన్ని రాజకీయం చేయడం బంద్ చేస్తే మంచిది. ఇప్పుడున్న పరిస్థితిలో అటు చంద్రబాబు నాయుడు, ఇటు జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసావంటే నువ్వు, నువ్వు చేసావంటే నువ్వు అని వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం మన మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఆ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది అనుకుంటా. ఇక మన డిప్యూటీ సీఎం గారు 11 రోజుల పాటు నిష్ఠతో కూర్చున్నంత మాత్రాన పవిత్రత అయిపోదు. సార్ ఫస్ట్ ఎంక్వైరీ చేయండి, మొదలుపెట్టి దొంగలు పట్టుకుంటే మంచిది. అయినా నా డౌట్ ఏంటంటే ఎంత కాదనుకున్నా చాలా లీటర్ల నెయ్యి కల్తీ అయ్యే అవకాశం లేదు అని నా నమ్మకం. తిరుమల పైకి వెళ్ళాలి అంటే అన్నీ చెక్ చేసే పంపిస్తారు. నెయ్యి వాసన కనుక్కోలేనంత పరిస్థితిలో ఉన్నామా? అదేమన్నా 1 లీటర్లో 2 లీటర్లు అనుకుంటున్నారా? ఎంత కాదనుకున్నా 2 ట్యాంకులు పైకి పోయి ఉంటుంది కదా. మొత్తాన్ని దీన్ని ఎక్కువగా రాజకీయం చేయడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రత పోయే అవకాశం ఉంది. దయచేసి దీనికి పుల్ స్టాప్ పెట్టండి.
పెడతారని ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశ్వరాయ. జై హింద్. సత్యమేవ జయతే. వందే మాతరం. చల్.